అనగనగ రామాపురం అనే ఊరు ఉండేది. ఆ ఊరులో ఒక పులిరోజు ఒక ఆవుని తింటూ ఉండేది. పులి, నాకు చాలా ఆకలిగా ఉంది, ఈ పొద్దు ఇది దొరికింది.
అయ్యో అయ్యో, నా ఆవు పులి తినేసిందే, నా బ్రతుకు జీవనం ఎలా?
అయ్యో రామయ్య, నీ ఆవు కాదు, మన ఊర్లో ఉన్న ఆవులు అన్నీ రోజుకి ఒక్కటి తింటుంది. అందుకే మనం మన రాజుకి చెప్పాలి. నేను పోయి రాజుకి చెబుతాను.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రాజా రాజా, మా ఊరిలో రోజు ఒక పులి రోజుకి ఒక ఆవుని తింటుంది. రాజా మమ్మల్ని మీరే కాపాడాలి.
నేను నా తెలివితో ఆ పులిని తరుముతాను, ఇప్పుడే వెళుతాను.
అని రాజు తాను ఒకడే కోటలోనుంచి బయలుదేరుతాడు. రాజు నా ప్రజల్లని కాపాడడం నా బాధ్యత అనుకుంటూ వెళ్తాడు. రాజు తన తెలివితో దానిని ఎలాగైనా తరిమేయాలి అనుకున్నాడు. కోటలో నుంచి రాజు తన గుర్రము మీద బయలుదేరాడు. రాజు కోట దాట్టుకొని అడవి మార్గం గుండా రామాపురం చేరుకుంటాడు. అటు ఇటు చూస్తూ అయో పాపం అనుకుంటూ ఉంటాడు. రాజుకి ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. వాళ్ళని అడుగుతాడు, ఏం జరిగింది చెప్పండి.
రాజా, మా ఆవులని పులి తింటుంది రాజా, మమ్మల్ని కాపాడండి.
సరి, మీరు పులి వేషం వేసుకొని రండి, నేను చెప్పినట్టు చేయండి.
అని వాళ్ళని ఒకరు పులిలా, ఇంకొకరిని ఆవుని తీసుకొని రమ్మంటాడు. వాళ్ళకి భయపడకండి అని చెబుతాడు. పులి వచ్చాక పులివేషం ఉన్న అతన్ని పైకి లేవమని చెబుతాడు. పులి ఆమ్మో ఇది అన్నని చంపేస్తుంది అని పులి పారిపోతుంది.
ఇంకెప్పుడు రాదు అది, మీరు సంతోషంగా ఉండండి.
నీతి: మనం తెలివిగా ఉంటి ఎంతటి దానిని అయినా సాధించొచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.